అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, OG టికెట్ల రేట్ల పెంపుపై అయితే కనుక కోర్టు షాకింగ్ తీర్పు ఇచ్చింది. ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ హీరోగా నటించినటువంటి ప్రస్తుత ట్రెండింగ్ మూవీ OG సినిమా విడుదలకు ముందే తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బెనిఫిట్ షో టికెట్ల రేట్ల పెంపు మెనూను మెమోను సారీ పెంపు మెమోను కోర్టు సస్పెన్షన్లో పెట్టింది. OG సినిమా టికెట్ ధరల పెంపునకు అనుమతినిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులను సస్పెండ్ చేసింది టీజీ హైకోర్టు. ఈ ఆదేశం సినిమా ప్రేక్షకుల్లో చర్చనీయాంశం కాగా ఫిల్మ్ ఇండస్ట్రీకి షాకింగ్గా మారింది. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల OG సినిమాకు ప్రత్యేకంగా టికెట్ల రేట్లను పెంచుకునేందుకు, బెనిఫిట్ షోలు నిర్వహించుకునేందుకు అనుమతినిస్తూ మెమో జారీ చేసింది. ఈ మెమో సాధారణ టికెట్లతో పాటు అదనపు ఛార్జీలు వసూలు చేసి ప్రేక్షకుల నుంచి ఎక్కువ ఆదాయం సంపాదించుకునేందుకు అయితే వీలు కల్పిస్తుంటుంది. అయితే ఈ నిర్ణయంపై నమోదైన కేసును పరిశీలించిన తెలంగాణ హైకోర్టు దీన్ని అయితే తాత్కాలికంగా ఆపివేసింది. ఈ ఉత్తర్వులు ప్రభుత్వ విధానాలన్నిటికీ కూడా విరుద్ధంగా ఉన్నాయంటూ ప్రేక్షకుల హక్కులను దెబ్బతీస్తాయని కోర్టు స్పష్టం చేసింది. OG సినిమా పవన్ కళ్యాణ్ను గ్యాంగ్స్టర్ రోల్లో చూపించిన హై యాక్షన్ థ్రిల్లర్. ప్రస్తుతం కేసులో ముఖ్యమైన అంశాలు ఏంటి అని చూస్తే కనుక, OG సినిమా టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను సస్పెండ్ చేసిన హైకోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసిన జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ గారు. ఇక OG టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ ఇటీవల మెమో జారీ చేసిన తెలంగాణ హోంశాఖ, ఆ హోంశాఖ మెమోను సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు మహేష్ యాదవ్ అనే వ్యక్తి. ఇక టికెట్ల పెంపునకు అనుమతి ఇవ్వడానికి హోంశాఖ స్పెషల్ సీఎస్కి ఎలాంటి అధికారం లేవని పిటిషనర్ తరపు న్యాయవాది అయితే చెప్పడం జరిగింది. హైదరాబాద్ పరిధి పరిధిలో పోలీస్ కమిషనర్, జిల్లాల పరిధిలో జాయింట్ కలెక్టర్కు మాత్రమే మెమో జారీ చేసే అధికారం ఉందన్న పిటిషనర్ తరపు న్యాయవాది. టికెట్లు అధిక ధరలకు విక్రయించకూడదని నిబంధనలు ఉన్నాయన్న పిటిషన్ న్యాయవాది. ఇక గేమ్ చేంజర్ సినిమా సందర్భంగా హోంశాఖ అండర్టేకింగ్ కూడా ఇచ్చిందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. పిటిషనర్ న్యాయవాది వాదనను పరిగణలోకి తీసుకున్నటువంటి ఆ హైకోర్టు టికెట్ ధరల పెంపునకు అనుమతిస్తూ జారీ చేసిన మెమోను సస్పెండ్ చేశారు జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ గారు. తదుపరి విచారణ వచ్చే నెల తొమ్మిదికి అయితే వాయిదా వేయడం జరిగింది.